ఫ్రెండ్స్, ఇక్కడ మీకు చూపిస్తున్నది మా విజయ్ మహేంద్ర. ఇది రెండో నెలల బాబు. అప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా తమ్ముడికి మ్యారేడ్ అయ్యింది. అయితే వాళ్ళ అత్తను చూసి కొత్తగా ఉందని చూస్తూ ఉన్నాడు. అసలు అదే పనిగా చూస్తున్నాడు ఫ్రెండ్స్, చాలా సీరియస్గా చూస్తున్నాడు. అక్కడ మేము చెప్పుకొని నవ్వుకుంటూ ఉన్నాము. అసలు మా విజయ్ మహేంద్ర ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మాత్రం అసలు చాలా సీరియస్గా పెట్టారు. ఎవరేమో కొత్తగా మా ఇంటికి వచ్చింది అని చెప్పేసి చూస్తూ ఉన్నాడు ఫ్రెండ్స్. వాళ్ళ అత్తకెళ్ళి అది మా అమ్మమ్మ అడుగుతుంది విజయ్ మహేంద్రని, ఎవరమ్మా ఏంది అలా చూస్తున్నావు ఏంది అని అని చూస్తా ఉంది. అసలు కన్ను రెప్ప కూడా అరపకుండా చూస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. మా విజయ్ మహేంద్ర రెండో నెల అప్పుడు ఇలా ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.